ఓ మరి రసం ఏమంటారా?
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఇంట్లో ముక్కల పండుగ, అట్లనే కేక్ కటింగ్ చేస్తున్నాం అనమాట. మరి ముక్కల పండుగ ఎందుకు, కేక్ కటింగ్ ఎందుకు చేస్తున్నాం, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా ఇంటికి ఇంతమంది అతిథులు ఎందుకు వచ్చిండ్రు, అందులో చిన్న పిల్లలు అంటే దేవుళ్ళతో సమానం కాబట్టి వాళ్ళే వచ్చినారనమాట. అక్కడైతే పాప బాబు అయితే ఉయ్యల్లో ఉయ్యల్లో ఊగుతున్నారు. మరి ఇంకా కొద్దిసేపట్లో అయితే మనము కేక్ కటింగ్ అయితే చేసేద్దాం. మా ఇంట్లో స్పెషల్ విందు భోజనం అనమాట. పాప బాబు చిన్ననేమో ఊపుతున్నాడు అనమాట. ఎందుకంటే మన ఇంటికి వచ్చిన అతిథులే మనకు దేవుళ్ళతో సమానం కాబట్టి ప్రతి ఒక్క సెలబ్రేషన్కి వీళ్ళే ముందుంటారు. చెయ్యి ఊపుతున్నారు అందరూ. హాయ్ చెప్పండి అందరూ. అది
ఆటోలోంచి తెచ్చంటే స్పీడ్ పోయిందిలే ముందు.
పిండుకొని నిమ్మకాయ బాగుంది.
అల్లాడపడేది కాడ
స్పీడ్ తీసి మళ్ళీ వెనక్కి వచ్చినాడు.
ఉంది వాళ్ళ దగ్గర వీడియో
ఉందిలే. నన్ను తీయకండి తీయకండి.
శివన్న కూర వేస్తున్నా, ముక్కల కూర.
శివన్న
శివన్న ముక్కలేనా నీకు? రెండు ఒక రెండు ముక్కలు తినచ్చు కదా.
మెత్తని వేస్తారా?
మెత్తటి
తిను భయ్.
చాలు చాలు, ఒకటే ఒకటే చాలు. ఎక్కువ కూడా తినలేరా, రెండు ముక్కలు వేసుకుని
ఇంకోటి వేస్తాను.
వద్దు వద్దు.
మొహమాట పడుతారు మా ఇంట్లో చికెన్ తినడానికి, ఎందుకంటే ఎక్కడ లావ్ అయిపోతామో అని.
ఎవరు?
మీరు అందరూ.
నువ్వే.
ఏమేయాలమ్మా?
అన్న కూర బాగా బాగుంది.
బాగుందా? వాటర్
మాకన్నా బాగా చేసినావు.
మాడిపోయిందని టెన్షన్.
ఏమంటే తిందాం గమ్మని అంతేరా.
ఏందండి చిన్న?
నాకన్నా బాగా చేసినావు అంటే నువ్వేడ చెప్తున్నావు మే కూర, ఏమంటే తింటున్నాం మేము అట్ట అంట.
చూడు, అంటే ఇంట్లోది నచ్చవన్నమాట, ఎప్పటికి నచ్చవు. పక్కింట్లో పక్కింట్లో కూర నచ్చేది ఎప్పటికైనా. అది ఎంత బాగున్నా అంతే.
నిజం చెప్పినా కూడా అది అట్లుంటది.
డాడీగా అంత నచ్చేది.
ఉంది కదా పొరుగు పొరుగింటి పుల్ల కూర, పుల్లనా తీయగనా?
తీయగంట.
అట్లా.
ఇప్పుడు నేను వచ్చి చెప్పేది అదే కదా, ఎవరికి? అంకితకు. మీ ఇంటి దగ్గర పాట వస్తుందమ్మా అని.
కొడుకు
ఏం పాట వస్తుందన్నా అని అడిగి అడిగితే
పెడతావా?
ఏం బాబు
చెప్పిన సేవకు వేలారా పాట వస్తుంది కదమ్మా అని. మా అన్నం పెట్టి కూరేస్తామ్మా ఒక రవ్వ, ఒక రవ్వమ్మా బలం చేయాలంటే ఒక రవ్వ తినాలి నువ్వు.
చాలు వద్దు చాలా
ఇంకొక రవ్వ వేసుకుంటే లీడర్ అయ్యింది. అక్క నేను పెడతా అక్క.
అన్న ఇది అయిపోయింది నాకు.
ఒక ఒకసారి పెట్టించుకొని లేయకూడదు, ఒకసారి పెట్టించుకొని లేయకూడదు.
పిల్లలు మొహమాట పడద్దు.
ఇంకా చాలే, ఏం తీస్తావు కానీ పొద్దాకులు
పొద్దాకులు తీయాలక్క. సందులో లీడర్ అందరికి తెలవాలా లేదా? ఎలా
ఏడి కట్టేస్తారా?
కూరద్దు మరి ఏం తింటావు అక్క?
ఏం లేదా, మజ్జిగ చారు
అన్నమే.
మజ్జిగ ఉంది, రసం ఉంది.
మళ్ళా వేసుకుంటా.
రస రసం వేయాలా? సరే.
నేను వేసుకుంటాలే రసం.
మధ్యాహ్నం రసం, మధ్యాహ్నం రసం.
మధ్యాహ్నం రసమే.
ఏదైతే ఉంది, ముక్క తింటానని రెడీగా ఉన్నారు.
రసము సాంబార్ రెండు కలిసి ఉంటాయి.
ఆయన నేను ముక్క తినాలని రెడీగా చెల్లు దగ్గర పెట్టుకొని ఏం ఫోన్ తీసుకురావడం
అక్క వేయాలనా?
అందుకే ముక్కలు రసం.
చూడు, మళ్ళా మళ్ళా చూడు,
ఓ మరి రసం ఏమంటావా
నువ్వు ఇక్కడ తినాలా లేకపోవాలా? నేను
ముక్కలు
అక్క? నీకేమేయాలక్క?
ఆహా, ఆమెకు ముక్కలు ఎన్నా.
ఆ ముక్కలు వేస్తా అంటేనే ఆగో నన్ను పక్కకు తరిమి.
అయ్యా వస్తున్నాయి రెడీగా.
నీకు అన్నం పెట్టాను అంకిత?
ఇది అయిపోయినాక
ఆ ముక్కలు నాకు వేయాలని చూస్తాను అయ్యి
ఇక ఇసురమ్మ ఇసురు, ఆడికి క్రికెట్ బాల్ ఇసిరినట్టు ఇసురు. పాపం లత మాత్రం సైలెంట్గా ఉంది, ఎక్కడ ఎవరు మాట్లాడితే ముక్కలు లాక్కుంటారు అని.
ఇక్కడ ముక్కలు అట్లా పెట్టుకుంటా అంటే రెడీగా ఉన్నాడు.
అవలత.
అంతేనబ్బా.
అదో.
నువ్వే మాట్లాడి
వేసుకో.
ఇద్దరు పిల్లల సంరక్షణలో అయితే చిన్న కనిపిస్తున్నాడు చూడు, మేడం సాటికి వెళ్ళిపోయినాడు అనమాట. నాన్నకు ప్రేమతో అంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటే అప్పుడే సెలబ్రేషన్ చేసుకుంటే సరిపోతుందని మా ఉద్దేశం అనమాట. అందుకోసమే ఈరోజు ఈ రోజు ఆ రోజు అని లేకుండా ఫాదర్స్ డే అయిపోయిన తర్వాత కూడా మేము ఫాదర్స్ డే చేసుకుంటున్నాం. నాన్నకు ప్రేమతో మా ఇంట్లో చిన్న సెలబ్రేషన్ అనమాట. ఫాదర్స్ డే రోజు చేసుకోవాలని ఏం రూల్ ఏం లేదు, మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటే అప్పుడు చేసుకుంటే సరిపోతుందని మేము ఈ రోజు అయితే ఫాదర్స్ డే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అనమాట.
ఇది నీకేం చప్పట్లు కొట్టాలా?
అన్న బాగా గుర్తు చేసినాడు, ఇప్పుడు చప్పట్లు కొట్టాలా.
వాడు కొడతాడే కొడతాడు.
ఇది బాగా వెలిగింది, తీసేస్తాను ఇది.
సైలెంట్ కిల్లర్ అనమాట అన్న, ఇప్పుడు అర్థం చేసుకోవాలి అందరూ.
అప్పుడే అయిపోయిందా?
హ్యాపీ ఫాదర్స్ డే డాడీ అనమా.
మా అమ్మ చెప్పింది ఆల్రెడీ ఇట్లా.
అదో మీ నాయన చెప్పలే.
నిద్రపోతుంది పాప.
పిల్లలు నిద్రపోతున్నారు కాబట్టి చిన్న నాకు తినిపిస్తానా.
లేచంద పిల్లల కూతురు.
అట్లా నాకి అట ఏలుతో పొరవాట.
అబ్బా కింద
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
ఏడ భూమి
అదో అది భూమి తినేతే కదా.
కింద పడింది.
కింద పడింది. తీసుకోండి కింద.
మా అమ్మ ఎప్పుడు తెలుసుకుంటారేమో.
తెలియదని ఇట్లుందా?
ఏంది ఊరికిస్తున్నావు happy father's day అని?
ఇదో.
Happy Father's Day. ఒక భార్యాభర్తలు తినిపించుకుంటారు ఇది కాదు, అన్యో అన్యోన్య దా అన్యోన్య దాంపత్యం.
దా మనసమ్మా, ఆ పెడతా.
కింద పడేది
నాకు చిన్న
రమ్మా, ఒక ముక్క, చిన్న ముక్క
చిన్న నువ్వు ఇటురా, ఇగో వాడు చూడు ఎక్స్పెరిమెంట్స్ అన్నీ
నాకు ఒక రోజు
ఇట్లారా మహేష్.
చేస్తున్నాడు.
నాన్న తినిపి, నువ్వు తినిపి.
తిను.
నీకు ఇస్తలేను నేను ఇది,
అంకుల్, అంకుల్, నాకు
ఉమ్.
నీ కూతురికి ఇస్తాను ఆ చిన్నదే.
చిన్న పీస్ కావాలా? నాకు చిన్న పీస్, నాకు పెద్ద పీస్.
రే, ఒక చిన్న ముక్క ఇబ్బి మాకు, చిన్న ముక్క ఇయ్యి.
ఎవరు తినిపిస్తావా?
నీకు లేరా?
అట్లా
ఎందుకంటే పాప పట్టుకోలేదు కాబట్టి నేనే పట్టుకొని తినిపిస్తున్నా. Happy Father's Day.
Thank you.
అట్లే పోవాలా.
మా ఇంట్లో ఈరోజు అందుకే ముక్కల పండుగ చేసినాం అన్నట్టు.
నీకు రేపు రానని పో చాలు.
నచ్చిన
మీ నాన్న పెట్టరు అంతా,
మీ నాన్న పెట్టు,
నాన్నకి పెట్టరా, నాన్నకి తినిపి.
మీ నాన్న పెట్టు.
నాయన నువ్వు బాగుండాలని చెప్పు, సరేనా? చెప్తావా? చెప్తావా చెప్పవా?
అలా కేక్ ఉల్లా, అలా కేక్ ఉల్లా ఇప్పుడు.
నువ్వు తినిపి, నువ్వు తినిపి.
ఉమ్. తినలే, తిను.
ఇగమ్మా
నేను రోజు ఉన్నానా?
చిన్న పీస్ కావాలి నాకు, చిన్న పీస్.
నా పని అయిపోయింది.
చిన్న పీసే. ఇంకమ్మా అందరికి ఇచ్చినానా?
నాకు అయిపోయింది.
Happy Father's Day.
బా పాప కొంచెం క్రీమ్ తినిపించి.
మా పాప తినకూడదు అప్పుడే.
ఆహా, నేను తినలేను కదా, వాళ్ళకి కావాలని నేను తినలేను.
అన్న తినున్నా,
నేను ఎక్కువ తిన్నాను.
ఇద్దో అన్నా.
తిని తినక
హాయ్
నేను నువ్వు తినమే, తినలే కదా ఇంకా.
పోయి నాకే తిను అంటే ఎట్ట తింటారు?
హాయ్.
ముందన్న అయితే తింటారు.
ముందైతే కేక్ పీకింది
ఎవరు పిల్లలు తినిపిస్తావా ఇట్లా?
భలే ఇట్టా వస్తుంది అట్టా వస్తుందిలే నీకు.
చూడరా.
నీకు ఇదే
రెండు తిక్కలు చెప్తాంది అమ్మ. అందరూ ఇద్దరికి న్యాయం జరగాలనేమో.
ఎవరికి?
ఎవరికి
అందరికి వచ్చి అందరు వెనక్కి వచ్చేస్తే బాగా చెప్పేద్దాం.
నా నడుము నొత్తనా నేను కూర్చుని
లేకా ఒక
ఇదైతే చాలా మోసం.
తిన్నాది అది నా కుకోడి లేపుతారు.
మదర్స్ డే రోజేమో ఓన్లీ వాళ్ళతో చెప్పించినా, ఈ ఫాదర్స్ డేకి ఏమో కేక్ కోపిస్తున్నాం.
లేచి అయితే అడిగి.
మదర్స్ డే రోజేమో ఓన్లీ వాళ్ళతో చెప్పించినావు, ఈ రోజు మాత్రము కేక్ కట్ చేయించుకుంటున్నావు ఫాదర్స్ డేకి నువ్వు స్పెషల్గా అంటావు.
అవు కరెక్టే కదా,
అప్పుడు కేక్ డబ్బులు లేవు.
ఇది చాలా అన్యాయం నా.
ఒకటి చెప్పానా, అది అనుకోకుండా ఆ పొద్దు ఫాదర్ మదర్స్ డే రోజు మధ్యాహ్నంగా గుర్తొచ్చింది.
అన్న వెనక్కి రన్న కొంచెం.
అప్పటికప్పుడైనా రెడీమేడ్ అయినా తీసుకురావచ్చు కేక్.
ఇది మేము ఫాదర్స్ డే అయితే చాలా సింపుల్గా చాలా హ్యాపీగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. అందరికీ మరి ఒకసారి హ్యాపీ ఫాదర్స్ డే.
బాయ్.
బాయ్.